మింగితేనే కానీ ఉండవు కదా.
ఆ! ఇప్పుడు పనికి పోతున్నా కనకం.
అవును.
ఇప్పుడు ఎన్ని రోజులు పని అని నువ్వు అడిగినావు.
ఉమ్,
అడిగినప్పుడు నేను ఎంత బాగా పని చేస్తే అన్ని రోజులు పనికి పిలుస్తాడు వాడు.
ఓకే.
నేను పని బాగా చేయలేదనుకో, ఏ ఈడు పనికి రాడరా పనికి,
ఆ, తీసి పడేస్తారు. అది నువ్వు చెప్పాలా, దేశమే పాటే కదా అది.
వేరే వాడిని పెట్టుకున్నామని వేరే వాడిని పిలుస్తాడు.
ఓకే.
నన్ను ఎందుకు పెట్టుకుంటాడు వాడు?
ఉమ్,
అందుకు కొంచెం నేను పర్ఫెక్ట్గా చేస్తున్నా.
పోన్లే నాయన, నా బిర్యానీ కంచం బిర్యానీ మిగిలింది, సంతోషం.
నీ బిర్యానీ తినలేకపోతున్నా, నాకు దక్కట్లేదు అది.
అదే మరి.
ఇంట్లో ఉండట్లేదు కాబట్టి.
మింగే ఫస్ట్ రోజు మింగే వాళ్ళకి గుటకనాల ముక్కలోనే పెట్టుని.
ఆ! ఫస్ట్ రోజు ఒక్కసారే కనుక మింగింది.
తింటావు రేపు నుంచి మింగవా?
మళ్ళీ పని ఖాళీ దొరికితే ఒక రోజు మింగుతా.
ఉమ్,
ఇంక అప్పటి వరకు ఇప్పుడు ఇడ్లీ తిన్నా, లేకపోతే తినేవాడిని.
ఖాళీ. ఉమ్,
మా నాన్న ప్రేమతో ఇడ్లీ తెచ్చి ఇచ్చిండు.
అవునులే. మరి అంతే అమ్మా, ఏ పిల్లలైనా బిడ్డలు కష్టపడుతున్నారంటే ఎవరికైనా సంతోషం.
పనికి పో అసలు ఎంత మా నాన్న ఆనందపడ్డాడు తెలుసా?
ఉమ్,
అబ్బా నా కొడుకు ఎన్ని రోజులు పనికి పోతాండు, అరే నువ్వు 200 పనికి పోయినా నాకు ఆనందం రా అన్నాడు.
ఉమ్, ఉమ్.
పనికి పో.
వీడు చిన్నోడు ఏం చేస్తున్నాడు?
చిన్నోడు మా నాన్న ఎమ్మటి పోతాండుగా.
ఇద్దరు వెళ్ళిపోతున్నారా?
ఆ,
ఉమ్,
నువ్వు పనికి పో, నువ్వు నా వెంట పనికి వచ్చినా రాకపోయినా నాకేం నో ప్రాబ్లం.
ఉమ్, ఉమ్.
నువ్వు బయట పనికి పోతావా ఎక్కడ పనికి పోతావా, రోజుకి 200 తెచ్చుకో, నాకు సంతోషం.
పో. అది ఒక 100 ఇంట్లో వెయ్యి, ఒక 100 నువ్వు తిను
రేపు నీ పెళ్ళాం బిడ్డల్ని బ్రతికించుకోగలవు అనే ఒక నమ్మకం నాకు వస్తే చాలు.
అని చాలు.
నువ్వు పనికి పోకుండా ఈ రోడ్లెంబడి తిరుక్కుంటా, ఈ వీడియోలు గీడియోలు యూట్యూబ్లు ఇవన్నీ వద్దు.
వెనకాల కనకమ్మ ముడ్డు వెనకాల తిరిగి వీడియోలు తీసుకుంటా. నిన్న ఆ వీడు చెబుతున్నాడు నల్లుడు, ఆడి సెల్ నాకు ఇమ్మనండి ఎంత జావా.
ఏంది పెట్టు, జా వద్దులే, ఆల్రెడీ కడుపు నిండుగా ఉంది,
ఈ మధ్యన తాగట్లేదు, నీరసం వస్తుంది. పొద్దున హాస్పిటల్కి వెళ్ళాడు.
తాగు.
మడానికి మెత్తడి జోడు ఉండాలి అంటున్నారు. తీసుకోవాలి, జోడు ఒకటి తీసుకోవాలి. జోడు షాప్ ఎక్కడ ఉంటుంది ఇక్కడ?
జోడు షాప్ ఎక్కడ ఉంటుంది ఇక్కడ? ఈ లైన్లో ఉంటుంది.
చూడాలి. డబ్బాలు ఒకటి అయిపోయినాయి అమ్మా. డబ్బాలు మనం వెళ్ళినా 10 ఇస్తాడేమో.
ఏం డబ్బులు? యా,
లెక్కగా.
మనం ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాడు.
ఆహా, 2 5 ఎన్ని ఇమ్మంటే ఏమన్నా అన్నాడు కదా.
10 ఇస్తాడు, ఐదైనా ఇస్తాడు, ఐదైనా ఇస్తాడు, మనం ఎన్ని అడిగినా ఇస్తాడు.
10 లెక్క. ఓకే. ఫస్ట్ మంత్ తిరుగుతుందండి ఈ మధ్యన బిర్యానీ పెట్టుకుని ఉంటే అంటే ఆడు కళ్ళు వదిలేసి, ఆర్టిస్ట్ గారు బిర్యానీ పెట్టుకోవడం ఏంటమ్మా అన్నాడు. వాటికి చెప్పట్లేదండి నాకు యూట్యూబ్ చేస్తున్నానని. సరే ఏదో పెట్టుకోండి, మెత్త జోడేసుకోండి.
ఎవరు అడిగింది?
డాక్టర్ ఆడికి నాకు పరిచయం, అందరినీ కలిపేసుకుంటాను సరదాగా.
ఆహా.
మొన్న డాక్టర్ కూడా అరగంట మాట్లాడాడు సోది. ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు, ఈ పైనే ఉంటామండి అన్నాడు.
ఒక్క ప్లేట్ మిగిలిందా నిన్న?
ఒకటి రెండు ప్లేట్లు మరి రాత్రి అయిపోయింది కదా.
నిన్న మొన్న నిన్న అయిపోయింది, మరి ఇవాళ ఏం చేస్తుందో చూద్దాం.
ఏదో దారి దొరుకుద్దిలే.
ఏదో ఇంట్లో కాలక్షేపం అమ్మా, అంతే.
అంతే మరి.
ఏది అవ్వకుండా మనకి బయటికి వెళ్ళి రేపు ఎండలకు కూడా నేను వెళ్ళలేను అసలు.
హ్మ్. ఆ!
ఎండలకు కూడా పడదు.
అవును. ప్రశాంతంగా సాయంత్రం పూట ఒక 4 గంటలు పెట్టుకుంటే ఎంతో కొంత వస్తాయి.
చాలు. కరెక్ట్గా 10:30కే అవనే అవ్వకపోని తెచ్చేస్తున్నా.
హ్మ్. ఎంతో కొంత వస్తాయి. నీకెళ్ళిపోద్ది.
అంతే. నెక్స్ట్ గుడ్లు వేసాను
హ్మ్.
సరదాగానే పట్టుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఏమండి నాకు గ్రేవీ అంటే ఇష్టం, గ్రేవీ వేయండి అంటున్నాడు వాడు.
ఎవరు?
ఇంట్లో ఉందమ్మ తెస్తానని తెచ్చి పట్టుకెళ్ళి ఒక ప్లేట్ అదే ఒక కూరకి ఎలా ప్యాకెట్ ఇచ్చాను అలా ఇచ్చాను.
హ్మ్. హుహు.
ఎవరిని ఉంటే చెప్పమ్మా అన్నాడు.
హ్మ్.
సరేనమ్మా.
హ్మ్.
అమ్మా. ఎన్నింటికి లేగుతున్నాను అనుకుంటా? 9ంటికి లేగుతున్నాను, 8:30కి 9ంటికి లేగుతున్నాను.
హ్మ్.
అసలు మళ్ళీ అలా మేలుకు రావట్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే శరీరానికి అంత అలసట ఉంటే అంత నిద్రనిస్తుంది అనమాట.
నేను తొందరగానే లేచిన ఈరోజు.
ఎందుకు లేగు?
ఇంక పనికెళ్ళే ఆలోచన.
లేకపోతే ముళ్ళతో పొడుస్తారని భయం అక్కడ మళ్ళీ.
అహా! పనికెళ్ళే ఆలోచనొచ్చింది.
మరి అదే కదా.
లేచినా, లేచి అన్నా ఎన్ని గంటలకు రమ్మంటావు అని అడిగిన. 11కి వచ్చానా అని అన్నా. అంటే 11:30 అట్లా రా వచ్చేయి అన్నాడు. నిన్న 12కి వచ్చిండ్రు వాళ్ళు. ఇంగ సరేలే అని నేను కూడా సరే అన్నా. ఇంక అలవాటైపోయింది పని. నిన్న ఒక్కరోజు కొత్త కొత్తగుంది.
అవును అంతే కదా.
ఏందో ఏందో బిక్కు బిక్కుగా ఏదో ఆ!
ముందు రోజు మరి సిగ్గుపడ్డాను, రెండో రోజు ఎంత బాగా కూర్చున్నాను నువ్వు లేకపోయినాని.
అడుగు ముందుకు పడలేదు. తర్వాత అక్కడికి పోయిన తర్వాత ఒకటే జోకులు, ఒకటే ఇది. మంచి ఎంటర్‌టైన్‌మెంట్ అయింది నిన్న.
ఎంతమంది? ఒకళ్ళ ఇద్దరా ముగ్గురా?
మొత్తం 20 మందున్నాం.
అయ్య బాబోయ్, 20 మంది చేయటమా?
హ్మ్.
కుర్రోళ్ళేనా?
అందరు కుర్రోళ్ళే.
అందరికి 600?
హ్మ్.
రామ రామ.
దాంట్లో సీనియారిటీ ఉండాలి గదా! ఇప్పుడు నాకు సీనియారిటీ లేదు. దాంట్లో.
కాదు, రెండు ఫోన్లు ఎందుకు పట్టుకెళ్తున్నావు? పనికి వెళ్ళినప్పుడు ఒక ఫోన్ పట్టుకెళ్ళు.
ఏమైద్ది అలవాటు.
ఒకటి లవర్దేనా ఒకటి నీదేనా? ఓకో.
అలవాటు. ఒక ఫోన్‌లో ఛార్జింగ్ అయిపోయినా ఇంకో ఫోన్ వాడుకోవచ్చక్కడ.
ఇంకా మీ ముగ్గురికి భోజనాలు లేవు. మీ అమ్మకి ఎంత ఫ్రీ, మీ అమ్మకి కూడా వండుకుంటే చాలు.
ఆ! అక్కడ ఇంగ మనకి మధ్యాహ్నం టైంలో అప్పుడు ఇప్పుడు గ్యాప్ దొరుకుద్ది కొంచెం. ఏదో పాటలు ఇనుకుంటూ కూర్చుంటా.
మాట్లాడతావు.
ఈ ఫోన్ పాత ఫోన్ ఛార్జింగ్ ఉండట్లా.
రెండో ఫోన్ వాడటానికి మరి దేవుడు ఛాన్స్ ఇవ్వట్లేదు మరి, ఏంటో అర్థం అవట్లేదు.
హ్మ్. అలవాటవ్వాలది. నాకు స్టార్టింగ్‌లో 2 వాడలేకపోయినా నేను. మర్చిపోయినా.
ప్రతి వాళ్ళకి రెండు ఫోన్లు.
అలవాటవ్వాలి. హ్మ్.
చాలా మంది రెండు రెండు ఫోన్లు వాడుతుంటారు. నేను చూసిన కాడికి రమేష్ కూడా రెండు ఫోన్లు వాడుతాడు.
లవర్లకి చుట్టాలకి ఓ ఫోను ఏమ్మా, మామూలుగా బిజినెస్లకి వీటికి వీటికి ఓ ఫోను.
అవును.
ప్రతి వాళ్ళకి లవర్లే.
ఒకప్పుడు ఒక్క ఫోన్ ఉండేది కదా చేతిలో, కీప్యాడ్ ఫోన్లు ఉండేవి. అసలు ఒక్క ఫోన్ కొనడమే ఓ.
నాకు 20 ఏళ్ళ నాడే నాకు ఫోన్ కొనిచ్చింది మా పాప, 2500.
ఆహా!
చిన్న ఫోన్.
ఆ! నీకు టచ్ ఫోన్ ఎవరు నేర్పించారు?
అందంగా ఉండేది. మా పాప ముట్టి చుక్కలు చుక్కలు నీళ్ళు పడిపోతా అంటే నొక్కితే ఆయనకి సిగ్గుండాలి తల్లి మీద అలా చేయి చేసుకుంటాకన్నారు.
ఆ! ఆ! ఆ!
అసలు ఎన్నిసార్లు చెప్పినా బుర్రకి ఎలగట్లేదు. ఇంకెందుకు చెల్ల లాగేసుకుంది.
ఆ!
ఇలాంటి పెద్ద సెల్లు లాగేసుకుంటే వద్దని ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఆలోచించాను.
ఆ! హ్మ్.
ఏ ఏడుతున్నావా అన్నది. నీకు అలాంటి కానీ భయం రాదు ఏదో గమ్మున ఇలా అన్నాను, ఏడవకు అంది.
హ్మ్.
అప్పుడు అది ఒక ముక్క చెప్పాక 10 నిమిషాలు గ్యాప్, అది ఏమి చెప్పింది అన్నీ రాసుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇది ఎలా నొక్కితే ఇది, ఇది ఎలా నొక్కితే అది, ఇలా నొక్కితే అని అన్నీ కూడా సూరంటే పండు అంటే పద్మ అంటే అని పెట్టేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్క 1, సూరి 2, కనక 3, పద్మ పండు 4, పద్మ 5, మంగ 6, బుజ్జి 7 నెంబర్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇది చెల్లితే అక్కడికి వెళ్ళిపోతుంది, ఇది నొక్కితే ఇక్కడికి వెళ్ళిపోతుంది, అలాగా అలా ఈజీగా నేర్పింది.
హుహు. హ్మ్.
అంతే వచ్చేసింది.
హ్మ్.
టచ్ సెల్ అసలు ఎవరు నేర్పలేదు నాకు, నా అంతా నేనే నేర్చేసుకున్నాను.
హ్మ్. హుహు. బానే నేర్చుకున్నావు.
తర్వాత బుజ్జమ్మ నాకు, అమ్మ మీరు ఎందుకు 5,000 10,000 ఇస్తున్నారు అని నేర్పింది బిడ్డ.
హ్మ్. హ్మ్.
ఆ బిడ్డ నేర్పమని వాళ్ళు నేను వీడియోలు పెట్టుకుంటున్నాను. 5,000 10,000 మిగిలినాయి.
హ్మ్. ఎవరు నేర్పిర్రు? దుర్గానా?
ఒక బిడ్డ,
హుహు.
ఆ బిడ్డ పేరు వద్దు,
హుహు.
ఆ బిడ్డ నేర్పిన వల్ల ఇవాళ నేను 5,000 మిస్ సేఫ్టీ మిగిలినాయి.
ఓకే.
అన్నీ నేర్పింది.
హ్మ్.
తమిళంలో అవి ఇలా పెట్టాలి, అలా పెట్టాలి, కలర్ ఎలా పెట్టాలి, మన నీకు ఫోటో కావాలంటే ఇది పెట్టుకోవాలని నేర్పింది.
హ్మ్.
ఇప్పుడు కూడా కాయంతో ఉంది, కానీ మనకి ఈజీగా నేర్చుకోవడం నేర్చేసుకున్నాను.
హుహు. హ్మ్. హ్మ్.
అందుకే ఈజీగా ఎప్పుడు వెళ్ళకూడదు, కష్టంలో వెళ్ళాలి.
నీకు తెలుగు రాయడం వచ్చు కాబట్టి నీకు ఆ! ఏదైనా రాసుకుంటే నేర్చుకోవచ్చు. రాకేష్ మాస్టర్‌కి అప్‌లోడ్ చేయడం నేనే నేర్పించిన. పేపర్‌లో రాసుకున్నాడు ఫస్టు.
మెసేజ్లు పంపడం కూడా నేనే నేర్పాను ఆయన.
ఆ! నేను అప్‌లోడ్ చేయడం ఇదిగో ఇట్లా ప్లస్ ఉంటది.
నువ్వు నేర్చేసుకుంటున్నావు, నాకు నేర్పట్లేదు లక్ష్మమ్మ, నాకు నేర్పాలి కదమ్మా అని అంటే అప్పుడు నేను నేర్పాను.
హ్మ్. ఆ నేర్పించిన వీడియో గూడా ఉంది నా దగ్గర. అప్పుడు వీడియో తీసిన నేను. ఆయనకు నేర్పిస్తున్నా వీడియో తీసిన. ఆ వీడియో ఇప్పటికి గూడా ఉంది ఫోన్‌లో నా దగ్గర.
ఉంటుంది.
ఇట్లనా అరే! అరే! ఇది ఇది మర్చిపోయినారా అరేయ్! ఇదేంట్రా అనేవాడు. ఆ వీడియో ఒక్కటి డిలీట్ చేయాల. అన్నీ చేసినా గానీ అదొక్కటి అట్లుంచిన. పైనంతా ఖాళీ అయిపోయింది. ఏం దింపినావు అక్కడి నుంచి? పైనంతా ఖాళీ అయింది.
స్టూల్ దింపాం కదా.
హుహు.
రేపు ఎప్పుడు వచ్చి ఆ గిన్నెలు తీయమన్నాను. పెద్ద గిన్నెలు తీసి కింద పెట్టేస్తే అంతగా లేకపోతే ఎక్కడో ఏదో పక్కన పెట్టుకుంటాను, ఒకవేళ అవసరం అంటే పట్టుకెళ్ళొచ్చు అని అవసరమైన దింపేయమంటానమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ ఇంకా బాగా సర్దుతానమ్మా అన్నాడు. అప్పుడు ఏమన్నా చెత్త ఉంటే బయటెడతాను.
హ్మ్.
ప్లాస్టిక్ డబ్బాలు కొనుక్కుంటారు కదా,
లబ్బర్ ప్యాకెట్లు ఎందుకు పైన పెట్టేసినావు?
పైన పెట్టి నేను అంతా నిలుకున్నాను ఇక్కడ.
అదిగో లబ్బర్ ప్యాకెట్లు పైన.
పైన ఉన్నాయా? కింద పెట్టు ఒకసారి.
ఓకే.
నేను అంతా నిలుకుని ఎలా మాయమైపోయింది? ఎవరు
అసలు అంత పైన ఎవరు పెట్టినరు? అంత పైన ఎవరు పెట్టినరు?
ఏ పైన?
ఆ పైన.
ఏ పైన? ఇక్కడే కదా.
అవునా?
ఇదేనా?
అక్కడ ఎవరు పెట్టారు?
నేనే పెట్టాను కింద, ఎందుకని మంచం మీద.
మ్మ్.